Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు మన వీడియోలో భాగంగా చాలామంది ఆస్పిరెంట్స్ పోలీస్ ట్రైనింగ్ సంబంధించి మనము ఎప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది, అదేవిధంగా మనం sp ఆఫీస్కి ఏ రోజు మనము ఇంటిమేట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి చాలామంది అడగడం జరిగింది. సో వాటిలో భాగంగానే ఈరోజు నేను ఈ లైవ్ అనేది పెట్టడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఎప్పుడు వెళ్ళాలన్నది ప్రైమరీ రీజన్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్గా ఎప్పుడైతే మనకి డిసెంబర్ 16 అన్నది మనకి ట్రైనింగ్ అంటే మనము sp ఆఫీస్కి వెళ్ళాల్సిండేది డిసెంబర్ 15. మ్యాక్సిమం అన్ని గ్రూపుల్లోనూ ఇప్పుడు సర్క్యులేషన్ అవుతుంది. ఏంటి సర్క్యులేషన్ అవుతుందంటే డిసెంబర్ 15లోగా అక్కడికి వచ్చేసేయండి అని చెప్పి నేను కడప డిస్టిక్ మామూలుగా కడప డిస్టిక్స్ సంబంధించి ఎంక్వైరీ చేశాను. అదేవిధంగా మామూలుగా చాలా డిస్టిక్స్లో ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది, బట్ కానీ మ్యాక్సిమం ఇంకా రిలీవ్ అవ్వలేదు. సో ఏది ఏమైనా మ్యాక్సిమం మనకి కాల్ చేసేసి చెప్తారంట. ఒకవేళ ఇన్ కేస్ కాల్స్ ఒకవేళ మిస్ అయితే నెక్స్ట్ ఫర్దర్గా వాట్సాప్ గ్రూపుల్లో కానీ మనల్ని ఎక్కడైతే యాడ్ చేశారో ఆ గ్రూపుల్లో చెప్పడం జరుగుతుంది. సో నేను బయట ఉన్నాను. సో దాని కారణం చేత కొద్దిగా పక్కన ట్రాఫిక్ సౌండ్ కానీ అదేవిధంగా డిస్టర్బెన్స్ కానీ ఉంది. సో ఫర్దర్గా ఏదన్నా మీకు క్లారిటీ లేకపోతే కామెంట్ రూపంలో మీ డౌట్స్ రైజ్ చేయండి. సో ఒక 2 to 5 minutes నేను రఫ్గా చెప్పేస్తాను చూడండి. మ్యాటర్ ఏంటంటే మనందరికీ తెలిసిండేదే, సీఎం మీటింగ్ సంబంధించి డిసెంబర్ 16వ తేదీ విజయవాడలో కండక్ట్ చేస్తున్నారు. సో మనం వెళ్ళాలి. ఎలా వెళ్ళాలంటే మనము అదేవిధంగా ఒక పేరెంట్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా sp ఆఫీస్కి మనం ఎప్పుడు వెళ్ళాలి, అదేవిధంగా sp ఆఫీస్ నుంచి ఎప్పుడు మనకు ఇంటిమేట్ ఇన్ఫర్మేషన్ వస్తుందంటే ఆల్రెడీ కొన్ని డిస్టిక్లు మామూలు కడప కానీ కర్నూలు కానీ అదేవిధంగా ఈస్ట్ గోదావరి అటువంటి సైడు sp ఆఫీస్ నుంచి నోడల్ వచ్చేసింది. అంటే 15వ తేదీ 10 గంటలకు మీరు రావండి, మనం 16వ తేదీ ఆఫీస్కి వెళ్ళాలి కదా. సో దానిలో భాగంగానే మనం 15వ తేదీ మీరు వచ్చేసినట్లయితే సో దానికి సంబంధించి అప్డేట్ అన్నది మేము ఇస్తున్నామని చెప్పి చాలామందికి కాల్ చేసేసి లేదంటే వాట్సాప్ గ్రూప్లో కానీ ఇంటిమేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఎవరికైతే ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకా sp ఆఫీస్ నుంచి కానీ అదేవిధంగా అనంతపూర్ కూడా ఇంకా రాలేదు అప్డేట్, అంటే ఫలానా రోజు రాండి ఫలానా టైం అని. బట్ కానీ నార్మల్గా అన్ని గ్రూపులకి అన్ని డిస్ట్రిక్ట్స్ పరంగా పంపించిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే 15వ తేదీ 10 గంటలకల్లా sp ఆఫీస్లోకి వెళ్ళినట్లయితే వాళ్ళు బయలుదేరి అక్కడికి తీసుకెళ్తారంట. మన 15 నుంచి 16 లోపల తీసుకెళ్తారంట. 16 వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మీటింగ్ సీఎం మీటింగ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ అయిపోయిన తర్వాత 2 కానీ 3 కానీ 4 కానీ ఈ లోపల మనకు వాళ్ళు రిటర్న్ ఎక్కడికైతే వెళ్తామో అక్కడికి నుంచి మరీ రిటర్న్ తీసుకొస్తారు. మ్యాక్సిమం చాలామంది అడిగిండేది ఏంటంటే, అన్న ట్రావెలింగ్ చేస్తున్నా కదా, సో ఆ ట్రావెలింగ్ ఛార్జెస్ అన్నది మనమేనా లేకపోతే ఫుడ్ ఛార్జెస్ అన్నది మనమేనా అని అడిగారు. మ్యాక్సిమం అందరూ మొత్తం మనం ఇక్కడ బయలుదేరిన నుంచి అక్కడికి వెళ్ళేంత వరకు మనకు ఒక స్క్వాడ్ ఉంటారు. సో మొత్తం రెస్పాన్సిబిలిటీ అంతా వాళ్ళే ఉంటారు. సో వాళ్ళే తీసుకెళ్తారు, వాళ్ళే తోలుకొస్తారు. సో దానికి సంబంధించి రెస్పాన్సిబిలిటీ అంటే వాళ్ళే ఉంటారు. సో దీనికి సంబంధించి నేను క్లారిటీ ఇన్ఫర్మేషన్ కనుక్కున్న తర్వాతే ఈ లైవ్ పెట్టడం జరిగింది. తర్వాత ట్రైనింగ్ గురించి చాలామంది అడుగుతున్నారు. ట్రైనింగ్ అన్నది మనకు 16వ తేదీ అయిపోగానే మాక్సిమం ఒక 2-3 డేస్ లోగల వెళ్ళిపోవడం జరుగుతుంది. అదేవిధంగా డిసెంబర్ 21, డిసెంబర్ 22 ఈ 2 రోజుల్లో ట్రైనింగ్ అన్నది మనకు జరగడం స్టార్ట్ అయిపోతుంది. సో ఏది ఏమైనా ఇది ఒక అఫీషియల్ నోడు, దానికి సంబంధించి అంటే అఫీషియల్ అంటే ఇంకా బయటికి రాలేదు ట్రైనింగ్ సంబంధించి, బట్ ఇన్ఫర్మేషన్ లోపలే ఉంది. సో ఇది పర్టికులర్గా మనకు అందజేసేటువంటి ఇన్ఫర్మేషన్. సో అదేవిధంగా ఎవరైనా సరే ఇంకా మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు లైవ్ చూడని వాళ్ళు కూడా నేను మరి ఇంటిమేట్ చేస్తాను. ఎవరైతే ఇప్పుడు లైవ్ మిస్ అయ్యి లైవ్ కూడా ఎక్కువసేపు నేను కండక్ట్ చేయను, మహా అంటే 5 to ఒక 10 మినిట్స్ లోపల మామూలు కంప్లీట్ అయిపోతుందంట. ఆ తర్వాత నెక్స్ట్ ఎవరైనా మామూలుగా డౌట్స్ ఏమైనా ఉంటే మామూలుగా కామెంట్ చేయడం కానీ, లేదంటే ఆ వీడియోని మార్నింగ్ ఒకటి అప్లోడ్ చేశాను, ఆ వీడియో ట్రైనింగ్ సంబంధించి అది ఒకసారి చూడండి. తర్వాత చాలామంది ఇంకోటి ఏమడుగుతున్నారంటే, కొత్తగా ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్, అన్న మేము కొత్తగా ప్రిపేర్ అవుతున్నాం కదా, సో మాకు సంబంధించి గైడెన్స్ కావాలి, సో ఆ గైడెన్స్ అన్నది మిమ్మల్ని ఎలా అన్నా కాంటాక్ట్ అవ్వాలి, ఎలా అన్నా అప్రోచ్ అవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు. నేను ఆల్రెడీ దానికి సంబంధించి వాట్సాప్ క్రియేట్ చేశాను. బట్ ఈ మధ్య వాట్సాప్ అనేది మామూలుగా ఇర్రెగ్యులర్గా ఉందన్నమాట. ఎందుకంటే మామూలుగా వాళ్ళు నెసరీ మెసేజెస్ గ్రూప్లో చేస్తుంటారు కదా, సో వాటన్నిటికీ రెస్పాన్స్ అవ్వలేక మామూలుగా వాట్సాప్ అనేది తగ్గించేసాము. సో అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఎవరైనా కానీ మామూలుగా నేను పర్సనల్గా ఇది అవ్వాలి, ప్రిపేర్ అవుతున్న వాళ్ళైనా ట్రైనింగ్లో ఏమైనా డౌట్స్ అయినా మామూలుగా గ్రేహౌండ్స్ అట్లా సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నప్పటికీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మామూలు కమ్యూనిటీ గైడెన్స్ ప్రకారం ఏ విధంగా అయితే ఇది ఇస్తున్నారు, సో అదేవిధంగా దానికి సంబంధించి నేను కూడా మామూలుగా సబ్స్క్రైబర్స్ పక్కన జాయిన్ అనే ఒక సింబల్ ఉంటుంది. ఆ జాయిన్ సింబల్లో కొట్టిన దాని వల్ల మీరు మెంబర్గా జాయిన్ అవుతారు ఈ ఛానల్లో. సో వాళ్ళకి ఏం చేస్తారంటే నేను సపరేట్గా పర్సనల్గా గైడెన్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా ఏదైనా నా పెట్టిన వీడియోస్ కానీ లైవ్లు కానీ త్వరగా వాళ్ళకి వెళ్తాయి. అదేవిధంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ అన్నది త్వరగా రీచ్ అవుతుంది. సో మీరు మెంబర్షిప్గా జాయిన్ అవ్వండి, పక్కన సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనే సింబల్ ఉంటుంది. తర్వాత చాలామంది ఇప్పుడు క్వశ్చన్, అన్న ఎందుకన్నా అలా పెట్టారంటే, చాలామందికి నేను ఇన్ఫర్మేషన్ అనేది వాట్సాప్లో స్ప్రెడ్ చేసిన పర్సనల్గా మెసేజ్ చేసే వాళ్ళకు కూడా నేను ఇంటిమేట్ చేస్తున్నా. బట్ కానీ చాలామంది అది ఒక ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని ఒక యూజ్ చేసుకోవట్లేదు. బుక్స్ అయినా మెటీరియల్స్ అయినా అదేవిధంగా ఏదైనా ఒక సబ్జెక్ట్ చెప్పినా కూడా అవి ఫ్రీగా నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టేసి ఈ కంటెంట్ ఈ కంటెంట్ అని చెప్పడం వల్ల చాలామందికి ఆ ఫ్రీ కంటెంట్ అని చెప్పి వాళ్ళు అవైలబుల్ చేయట్లేదు ఇన్ఫర్మేషన్.
సో నేను ఆలోచించా, సో ఫ్రీ కంటెంట్ ఎవరికైనా సరే మామూలుగా మ్యాక్సిమం నిర్లక్ష్యం చేస్తారు కదా అనే ఉద్దేశంతో నేను మెంబర్షిప్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ మెంబర్షిప్లో ఏమవుతుందంటే ఎవరైనా సరే మెంబర్షిప్ జాయిన్ అయిన వాళ్ళకి త్వరగా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పెట్టే వీడియోస్ అయినా ఆ polity, history, geography, arithmetic, reasoning, English వీటికి సంబంధించి ఈ 4 ఏళ్లలో సంబంధించి టిప్స్ ఏంటి, అదేవిధంగా నేను ఏ విధంగా ప్రిపేర్ అయ్యాను, షార్ట్ నోట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, వాటికి సంబంధించి నాకు తెలిసిన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఫాస్ట్గా లీడ్ అవుతుంది వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నార్మల్ వీడియో చేసే కన్నా ముందు ఒక వారం 10 డేస్ ముందే వాళ్ళకి అప్డేట్ అనేది ఇచ్చేస్తాను. అదేవిధంగా ఒక్కోసారి కొన్ని ఇన్ఫర్మేషన్స్ బయటికి చెప్పలేము, అటువంటి ఇన్ఫర్మేషన్స్ కూడా నేను ఆ మెంబర్స్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి షేర్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే ఆ మెంబర్స్కి మాత్రమే రీచ్ అవుతుంది కాబట్టి దాని మీద ఫేక్ ఏమన్నా వచ్చినా కూడా వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు కాబట్టి ఆ మెంబర్స్ కూడా లిమిటెడ్గా పెట్టుకుంటాం కాబట్టి సో మనకి ఏ విధమైన ప్రాబ్లం ఉండదనే ఉద్దేశంతో ఆ సబ్స్క్రైబ్ మెంబర్షిప్ అనేది తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే అందులో జాయిన్ అవుతారో వాళ్ళు మ్యాక్సిమం నాకు టచ్లో ఉంటారు రెగ్యులర్గా. సో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేసినా కూడా కొద్దిగా యూటిలైజ్ అవుతుంది కాబట్టి అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ అనేది తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఫ్రీ ఇన్ఫర్మేషన్ అన్నది ఆల్వేస్ టు సీ నెగ్లిజెన్స్ చూడడము, అదొక ఇన్వాలిడ్ చూడడం వల్ల సో నేను ఇలా అనుకున్నాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఉన్నారో వాళ్ళు మినిమం ప్రైస్తోనే జాయిన్ పెట్టేశాను. సో మెంబర్గా జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ నెక్స్ట్ ఫర్దర్ ఎప్పుడు వస్తాయనే ఒపీనియన్ నేను చెప్తాను. ఇంకా లైవ్ కంటిన్యూ చేయాలని ఉంది, బట్ కానీ పక్క నుంచి వచ్చే సౌండ్స్ వల్ల కంటిన్యూ చేయలేకపోతున్నాను. సో అండర్స్టాండ్ చేసుకోండి. ఇంకొకసారి లైవ్ ఎండింగ్లో ఒక పాయింట్ చెప్తున్నాను. డిసెంబర్ 16వ తేదీ సీఎం ప్రోగ్రామ్ ఫిక్స్. 15వ తేదీ మనం SP ఆఫీస్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. మనకు ట్రైనింగ్ అన్నది 21, 22 ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందని సీఎం మీటింగ్ అయిపోయిన నెక్స్ట్ రోజు అఫీషియల్గా వస్తుంది. ఇది మరి మన live. Thank you for watching, thank you for supporting. ఎవరైనా ఇంకా డౌట్స్ ఏమైనా లైవ్ అయిపోయిన తర్వాత అడగాలనుకుంటే మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి, వాళ్ళు నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేయొచ్చు.